Hi అండి, welcome to my channel Akshu and Mom's Kitchen. ఈరోజు ఒక రుచికరమైన పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి పొడి కోసం ఒక హాఫ్ పచ్చి కొబ్బరికాయ తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి ఒక ఇరవై తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగానే చేసుకోవాలి. తర్వాత అందులో ఒక ఇరవై వెల్లుల్లి వేసి మళ్ళొకసారి గ్రైండ్ చేసుకుందాం. మొత్తం కచ్చాపచ్చాగానే రావాలి. ఇప్పుడు ఇంకొక పెద్ద జార్ తీసుకున్నాను. అందులో కొబ్బరి ముక్కలు వేసి అవి కూడా కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే చాలు, అచ్చు తురుము తీసినట్టే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో రెండు గరిటెల నూనె వేసి వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కొంచెం సేపు వేగాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు ఆకులు వేసి అవి కొంచెం వేగనిచ్చి వాటిలో మనం ముందుగా మిక్సీ చేసిన కొబ్బరి వేసి కొంచెం సేపు సిమ్లో వేపాలి. అవి పొడి పొడిగా రావాలి. బాగా కలిపిన తర్వాత మనం ఇంకొక జార్లో గ్రైండ్ చేసి ఉంచిన జీలకర్ర వెల్లుల్లి అది వెయ్యాలి. బాగా కలిపిన తర్వాత మరి కొంచెం సేపు వేపాలి. అంత డ్రై డ్రైగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ కారం ఇందులో వేసి అది బాగా కలపాలి. మొత్తం అంత సరిపోయేలాగా కలపాలి. మనం ఉప్పు కూడా సరిపడా చూసుకొని వేసుకోవాలి. మధ్య మధ్యలో టేస్ట్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ కూడా కాసేపు ఆఫ్ చేసి ఇవి బాగా కలపాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు కారం వేసేసాం కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని జస్ట్ మిక్స్ చేసుకుంటే చాలు, పొడి పొడిగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కారం మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెయ్యి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you for watching and thank you for your support. Thank you.